హాయ్ అండి, welcome back to Sushanthi vlogs. ఈరోజు ఈ వీడియోలో 1 కేజీ ఫారం కోడి ఎలాగ వండేది, క్వాంటిటీ అంతా చెప్తున్నాను. ఇది ఎందుకంటే మా రాజేష్, మా అబ్బాయి తెలుసు కదండి మీ అందరికీ, మా అబ్బాయి హాస్టల్లో ఉంటున్నాడు. మమ్మీ బయట చికెన్ తినలేకపోతున్నాం, చికెన్ మటన్ అంత టేస్ట్గా ఉండదు, సో నువ్వు ఎలాగ వండుతావు, 1 కేజీ చికెన్కి ఎంత క్వాంటిటీ వేస్తావు, ఎలా వండుతావు అని నాకు అడిగాడు. సో మా రాజేషే కాదు, ఎంతోమంది బ్యాచిలర్స్, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పీజీలో హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళకి అమ్మ చేతి వంట కావాలి అన్నట్టు ఉంటుంది. సో దానికోసమని 1 కేజీ చికెన్కి పర్ఫెక్ట్ కొలతలు చెప్తున్నాను, ఓకేనా?
ನೋಡಿ రాజేష్, ఇలాగా 1 కేజీ మనం ఫారం కోడి తెచ్చుకున్నామంటే ఈ పీస్ వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ gravy వస్తుంది కదా, మనం చేపలు chicken gravy చేస్తాం కదా, gravy సూపర్ టేస్ట్గా ఉంటుంది. దాంట్లోన ఇలా గుడ్డులు రావాలన్నమాట. ఇలా గుడ్లు ఉన్న ఫారం కోడి తీసుకున్నామంటే మనకి సూపర్ టేస్ట్గా వస్తుంది. ఇది 1 కేజీ కాలు కూడా ఇలా కట్ చేసుకుంటే తినడానికి సూపర్గా ఉంటుంది. సో ఎప్పుడైనా తెచ్చినామంటే ఇలాగ 1 కేజీది గుడ్లు ఇంపార్టెంట్, గుడ్లునే తీసుకున్నామంటే ఆ gravy సూపర్ టేస్ట్గా వస్తుంది. ఇది 1 కేజీ చికెన్, ఓకేనా? చూడు రాజేష్, ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాం కదా, కేజీ చికెన్కి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నామంటే స్వీట్ వచ్చేస్తుంది, gravy టేస్ట్ బాగోదు. మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకోవాలి. దాంతోపాటు తెల్లుల్లి ఒక 3 తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 10 తీసుకోవాలి. మన దగ్గర ధనియాలు జీలకర్ర ఉంటే తీసుకోవాలి. మీరు బ్యాచిలర్స్, మీ దగ్గర ధనియాలు జీలకర్ర ఉండదు కాబట్టి ధనియాల పౌడరు, సారీ జీలకర్ర పౌడర్ అర్ధ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ అర టేబుల్ స్పూన్ తీసుకోవాలి. కొబ్బరికాయ బ్యాచిలర్స్ దగ్గర ఉండదు, ఉంటే తీసుకోండి, ఇంత మొక్కే తీసుకోండి, ఎక్కువ తీసుకోకూడదు. లేదు అంటే స్కిప్ చేయొచ్చు, ఓకేనా రాజేష్? అర్థమైందా? అల్లము ఒక 2 ఇంచులు తీసుకోవాలి. నీకు తెలుస్తుందా? 2 ఇంచులు అంటే మన చేతిలోన ఇక్కడ వరకు రావాలి, ఓకేనా? ఇక్కడ వరకు వస్తే 2 ఇంచులు, అర్థమైందా రాజేష్? దాంతోపాటు టమాటా, మీడియం సైజు టమాటా ఒకటే తీసుకోవాలి, పెద్ద సైజు తీసుకోకూడదు, gravy వచ్చి పులుపు అయిపోతుంది. మీడియం సైజు టమాటా ఒకటి తీసుకోవాలి. ఇక్కడ వచ్చి chicken gravy అంటే గరం మసాలా కావాలి మనకి, టేస్ట్ ఫ్లేవర్ కావాలంటే గరం మసాలా కావాలి కాబట్టి చూసుకో, గుర్తుపెట్టుకో. గసగసాలు అర టేబుల్ స్పూన్ తీసుకో. మిరియాలు ఒక 5 నుండి 6, ఎక్కువ తీసుకుంటే ఘాటు ఎక్కువైపోతుంది, 5 నుండి 6 వేసుకుంటే చాలు. లవంగాలు ఒక 6, మరాఠా మొగ్గు ఒక 2, మీడియం సైజు మరాఠా మొగ్గులు ఒక 2, అనానాస్ పువ్వు 1, చెక్క మొక్కలు ఒక 3 ఉన్నాయి, యాలక్కి ఒక 2, జాపత్రి కొంచెము, తేజపత్రి ఒక 2, స్టోన్ పువ్వు కొంచెము.
మనం చికెన్ తెచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని ఒక 3 సార్లు కడిగేసామంటే నీసు వాసన లేకుండా మనం వండే chicken gravy సూపర్ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మసాలా ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, మీడియం 3 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, 3 ఉల్లిపాయలు, 3 తెల్లుల్లి, 10 మిరపకాయలు, ఎండుమిరపకాయలు. నెక్స్ట్ వచ్చి అల్లం ఒక 2 ఇంచులు తీసుకున్నాం కదా, అవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందో తెలుసు కదా, అన్నీ మాడిపోతుంది, మనకి gravy టేస్ట్ ఉండదు. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
మసాలా ఎంతవరకు ఫ్రై చేయాలంటే ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్గా రావాలి. మిరపకాయలు కూడా అలాగేనండి, మాడకూడదు, నల్లగా మాడకూడదు. మనం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిందంటే మిరపకాయలు కూడా వేగిపోయిందని అర్థం. ఇలాంటప్పుడు మనం గరం మసాలా తీసుకున్నాం కదా, హోల్ గరం మసాలా వేసుకోండి. ఇలాగే చెక్కలు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు చేసేసేస్తే మనం మిక్సీ జార్ కొన్ని రోజులు బాళికే వస్తుంది, ఓకేనా, వాడికే వస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఉల్లిపాయలన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కదా, గరం మసాలాలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే మసాలాలన్నీ వేగం మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంటే మసాలా మాడిపోతే మనం చేసే chicken gravy టేస్ట్ బాగోదు. సో దానికోసమే లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని మసాలాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు వాసన చాలా బాగా వస్తుంది. అలాంటప్పుడు ఆ వాసన చూసి మనం చేసే chicken gravy ఎంత టేస్ట్గా వస్తుందని తెలిసిపోతుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరికాయ ముక్కలు ఇచ్చి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ ఫ్రై చేసే అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలాలన్నీ చల్లగా అవ్వడానికి వదలాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసే మసాలాలన్నీ వేసుకోవాలి. టమాటో కూడా అంతేనే, ఒక కేజీ చికెన్కి మీడియం సైజు టమాటో ఒక్కటే వేస్తే చాలు. ఎలా చేసేదని కాదు, ఎంత క్వాంటిటీతో చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. పెద్ద టమాటో వేసేస్తే gravy పులుపు వస్తుంది, అంత టేస్ట్ ఉండదు. ఇంకొకటి ఏంటంటే మసాలా రుబ్బేటప్పుడు ఆ మసాలా పేస్ట్ వచ్చి ఎక్కువ నైస్గా రుబ్బకూడదు, కొంచెం బర్బర్గా ఉంటేనే మనం సన్నిగొడ్డలో నూరితే ఎంత టేస్ట్ వస్తుందో, మసాలా కొంచెం బర్బర్గా ఉంటే అంత టేస్ట్ వస్తుంది, ఓకేనా. ఫారం కోడి కాబట్టి కుక్కర్ తీసుకున్నాను నేను. కుక్కర్లోనూ ఒక 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ చికెన్ మటన్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, మీకు 10 టేబుల్ స్పూన్ అంటే తెలీదు అన్నట్టుంటే మనం కాఫీ టీ తాగుతాం కదా, చిన్న చిన్న గ్లాసులు, అందులో సగం గ్లాసు నూనె వేసుకుంటే చాలు. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు నేను చేయిలో వేసేస్తున్నాను, మీకు అందాజు తెలియలేదు అంటే మీడియం సైజు టేబుల్ స్పూన్లో 1.5 టేబుల్ స్పూన్ పొడి ఉప్పు కానీ కల్లుప్పు కానీ 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఉప్పు తక్కువ అయిపోతే మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువ అయిపోతే మనం చేసే gravy నే వేస్ట్ అయిపోతుంది. సో దానికోసం ఎప్పుడు కూడా కొంచెం తక్కువ ఉప్పు వేసుకుని వంట చేసుకోవాలి. ఈ మూత తీసేటప్పుడు కూడా డైరెక్ట్ చేతులు ముట్టకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి మన చేతులు కూడా కాలిపోతుంది. సో ఒక డ్రై క్లాత్ తోటి తీసుకోవాలి, ఓకేనా. చికెన్లో మనం నీరు వేయలేదు, అయినా ఇక్కడ నీరు ఉన్నదంటే చికెన్లో ఉన్న నీరంతా ఇలాగ వస్తుంది కదా, ఈ నీరు డ్రై అయినంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం చేసే chicken gravy నీసు వాసన లేకుండా సూపర్ టేస్ట్గా వస్తుంది, ఓకేనా. కొన్ని టిప్స్ ఫాలో అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీరంతా డ్రై అయిపోయి మనకి ఫారం కోడిలోని కూడా ఆయిల్ కొంచెం వచ్చింది. మనం వేసేది ఒక అర గ్లాస్ అంటే అందులోనూ ఇంకొక అర గ్లాసు ఆయిల్ అనేది వచ్చింది. అలాగ ఆయిల్ వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ కారం పౌడర్, అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలపాలి.
కలిపి మనము మీడియం ఫ్లేమ్‌లో ఆ ఆయిల్‌లోన ఆ ముక్కలనేది ఫ్రై అయిందంటే ఉప్పు, కారం డీప్‌గా పట్టి మనం తినేటప్పుడు ముక్కలు రుచిగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బుకున్నాం కదా! బరబరగా రుబ్బాలి. చెప్పాను కదా ఫస్టే, నైస్‌కి రుబ్బకూడదు. ఎప్పుడు కూడా నాన్ వెజ్‌కి మసాలా అనేది నైస్‌కి రుబ్బకుండా కొంచెం బరబరగా రుబ్బినామంటే మనం సన్నిగుడ్డలో నూరితే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ వస్తుంది. ఓకేనా? సన్నిగుడ్డ అంటే మీలో ఎంతమందికి తెలియకపోవచ్చు. పాతకాలంలో మా అమ్మ మసాలాలన్నీ ఫ్రై చేసుకుని ఇస్తే నేను సన్నిగుడ్డలో నూరుకొని ఇచ్చేదాన్ని. సో దానికోసమని అప్పుడు ఇలా టేస్ట్ రావాలంటే నేను కూడా మసాలా కొంచెం బరబరగా రుబ్బేసి వేస్తాను. సో టేస్ట్ మాత్రం మీరు ఈసారి చేసినప్పుడు నేను చేసే recipe ఫాలో అయి చేయండి, మీకే తెలుస్తుంది.
భలే టేస్ట్గా వస్తుంది.
ఓకేనా? ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలన్నమాట. ఫారం కోడి ఎంత ఉడికితే అంత బాగుంటుంది. మన మటన్ కన్నా గట్టిగా ఉంటుంది ఫారం కోడి. సో ఎంత ఉడికినా తొందర లేదు. చికెన్ అయితే కొంచెం ఎంతసేపు ఉడకబెట్టకూడదు. ఓకేనా? అది వేగం కుక్ అయిపోతుంది కాబట్టి ఎంతసేపు ఉడకబెట్టకూడదు. ఫారం కోడి ఎక్కువ మనకి విషయాలు కూడా ఎక్కువ విషయాలే కావాలి. ఓకేనా? నేను వీడియో చూస్తుంటే లాస్ట్లో చెప్తా. ఇలాగ మసాలా, ఆయిల్, ఉప్పు, కారంలో ఇలాగ ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనకి gravy కి ఎంత నీరు కావాలో ఆ క్వాంటిటీ నీరు, అంటే ముక్కలన్నీ ములిగినంత వరకు నీరు వేసుకోవాలి. ఎక్కువ నీరు వేసుకుంటే పులుసులాగా అయిపోద్ది, టేస్ట్ బాగోదు. కాబట్టి ముక్కలు ములిగినంత నీరు వేసుకొని తర్వాత మనం కుక్కర్ మూత పెట్టి విషయాలు పెట్టి, ఎన్ని విషయాలు పెట్టాలా మీరే చెప్పండి. ఎన్ని విషయాలు అంటే 8 విషయాలు పెట్టాలి. మటన్ కాదు, చికెన్ కాదు, ఫారం కోడి కాబట్టి 8 విషయాలు వస్తేనే బాగా ఉడుకుతుంది, మెత్తగా అవ్వదు, జడక్కర్లేదు. 8 విషయాలు వచ్చి చల్లగైన తర్వాత మూత తీసి చూడండి ఎంత బాగుంది కదా. మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ ఫారం కోడిలో గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లు మీరు వేయలేదే అని మీకు డౌట్ రావచ్చు. డౌట్ రాలేదా ఇంతవరకు? డౌట్ రాలేదంటే ఇప్పుడు వీడియో కంటిన్యూ చూడండి. ఇలాగ చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేసి ఓపెన్లో కొంచెం ఉడకబెట్టాలి. ఒక 5 నిమిషాలు ఇలాగా ఉడికిన తర్వాత మనం ఫస్ట్ గుడ్లేసేస్తే చెదిరిపోతుంది కాబట్టి ఫస్ట్ ఎప్పుడు వేయకూడదు. ఇలాగ 8 విషయాలు వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి ఉడికిన తర్వాత ఇలాగ గుడ్లు అనేది ఇలాంటప్పుడు వేసుకుంటే చెదరకుండా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా ఆ గుడ్లు గుడ్లు దొరికితే సూపర్గా ఉంటుంది కదా. సో దానికోసమే విషయాలంతా చల్లగైన తర్వాత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ పులుసు అంటే ఆ gravy అనేది బాయిల్ అయినప్పుడు ఈ గుడ్లు వేసుకొని విషలు పెట్టకూడదండి. జస్ట్ మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికితే చాలండి. చూడండి గుడ్లు చూసారా ఎంత బాగా ఉడికింది. సో అందుకని ఎప్పుడు స్టార్టింగ్లో వేసి 8 విషయాలు పెట్టామంటే గుడ్లు అనేది చెదిరిపోతుంది, మనం తినడానికి దొరకదు. ఓకేనా? ఫారం కోడి chicken gravy రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుని చపాతీ, రైసు, రాగి ముద్దతో తింటే సూపర్గా ఉంటుంది. మీరు అమ్మ చేతి వంట ఎంతో మిస్ అవుతారు కదా. సో ఎలా చేసుకున్నారంటే హాస్టల్లో, పీజీలో ఉండే వాళ్ళు ఎలా చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, ఇంటి ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. రాజేష్ అర్థమైందా? ఇప్పుడు ఎలా చేసేదాన్ని నేర్చుకున్నావా? ఇలాగే చేసుకో, ఎప్పుడు కూడా చేయాలనుకుంటే 1 కేజీ తెచ్చి ఇలా చేసుకొని తిను. ఓకేనండి. అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.